ఈ యొక్క వాక్యాన్ని చదువుకొని కంటది చేసి దీన్ని నెమరవేయాలని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం. ఈ వాక్యం ఏంటంటే, దేవుడు లోకమును ఉంచెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ మాట చాలా విలువైనటువంటి మాట. ఈ లోకము కొదువైనటువంటి విషయం ఏంటంటే ప్రేమ. లోకంలో అనేకులు ఈ మాట కోసం ఎదురు చూస్తున్నారు. ఈ మాట మీద చాలా పాటలు ఉన్నాయి, చాలా విద్వాంసులు వర్ణిస్తా ఉంటారు. దేవుని మాటలో నేను ఈ ప్రేమను గురించి రెండు మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎవరు ఈ లోకము? లోకములో ఉన్నటువంటి దేవుని పోలికలోనే సృష్టించాడు. దైవ బహు కష్టము. అన్నిటికన్నా మించినటువంటి ప్రేమ ఏంటంటే దేవుడి ప్రేమ.
దేవుడు లోకమును ఎంతో దేవుడు.
దేవుడు లోకమునెంతో ప్రేమించెను, కాగా ఆయన తన కుమారుని యందు విశ్వాసము అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాని యందు విశ్వాస.